భగవద్భక్తులందరికీ ఆధ్యాత్మిక కార్యక్రమానికి పునఃస్వాగతం. క్రిందటి వీడియోలో మనము అశ్వత్థామ పాండవ శిబిరంలో ఉన్న పాండవ పక్షానికి సంబంధించిన సైనికులను మరియు బంధుమిత్రులను అధర్మ యుద్ధంగా, అంటే నిద్రించి ఉన్నప్పుడు రాత్రివేళ వాళ్ళని ఎలా సంహరించాలి మరియు ఎలా వాళ్ళని తుదముట్టించాలి అని గుడ్లగూబ ద్వారా సందేశాన్ని పొంది ఆ తర్వాత శివుణ్ణి ప్రత్యేకంగా పూజించి ఆయన ద్వారా సువర్ణ ఖడ్గాన్ని, సువర్ణ రథాన్ని మరియు అనేక విధములైన ఆయుధాలను పొంది అశ్వత్థామ కృతవర్మతోనూ మరియు కృపాచార్యంతోనూ కలిసి పాండవ శిబిరాన్ని చేరుకున్నాడు. ఈ విషయాన్ని ముందుగానే గ్రహించిన శ్రీకృష్ణ పరమాత్మ పాండవులను మరియు ద్రౌపదిని వేరే ప్రదేశానికి తీసుకువెళ్ళాడు. అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యుడు ముగ్గురు కలిసి పాండవ శిబిరంలో ప్రవేశించి మొట్టమొదట అశ్వత్థామ ధృష్టద్యుమ్నుని నిద్రలేపి అతను మేల్కొని వెంటనే కళ్ళు తెరిచేలోపు అతని గుండెలపై మోకాలతో గొంతును నొక్కి అతన్ని ఎడాపెడా పిడిగుద్దులతో అతన్ని చిత్రహింస చేసి తన సువర్ణ ఖడ్గంతో అతని శిరస్సును ఖండించాడు. తరువాత ఆదమరచి నిద్రించుచున్న ఉప పాండవులను తెగ నరికాడు. ఇలా పాండవ శిబిరంలో ఉన్న పాండవ పక్షంలోని శిఖండి తదితర సైనికులను, బంధుపక్షాలని ఎంత ప్రతిమలాడిన కృతవర్మ మరియు కృపాచార్యుడు ఏమాత్రము దయాదాక్షిణ్యాలు లేకుండా వారందరినీ సంహరించారు. ఈ విధంగా పాండవ శిబిరం క్షణాలలో పీనుగుల పెంటగా మారిపోయి బీభత్సంగా తయారైంది. ఈ విషయాన్ని ధృష్టద్యుమ్నుని సైనికుడు ఒకడు వచ్చి ధర్మరాజు శ్రీకృష్ణ భగవాన్తో కూడి ఉన్న ప్రదేశానికి వచ్చి విలపిస్తూ ధర్మరాజుతో ఇలా అన్నాడు. ఓ ప్రభు, అశ్వత్థామ తన సువర్ణ ఖడ్గంతో ధృష్టద్యుమ్నుని, ఉప పాండవులను మరియు ఇతర పాండవ పక్షంలోని బంధుమిత్రులను రాత్రివేళ ఆదమర్చి నిద్రించుచున్న సమయంలో అందరినీ సంహరించాడు అని చెప్పగా వెంటనే ధర్మరాజు దుఃఖితుడై సాగరమంత కురుక్షేత్ర యుద్ధాన్ని చేసి చిన్న గోష్పదము అంటే గోవుగిట్ట నీటిపాయలో మునిగినట్లున్నది. ఈ విధంగా జరిగిన ఘోరాన్ని విన్న ధర్మరాజు ఇతర తమ్ములను శ్రీకృష్ణ పరమాత్మ స్వస్థత వచనాలు చెప్పి ఓదార్చాడు. ద్రుపదరాజు అభిమన్యుడు మరణించారని వారిని ఓదార్చడానికి ఉత్తర, ద్రౌపది, సుభద్రలతో కలిసి విరాట నగరానికి వెళ్ళింది. ఈ విషయాన్ని వెంటనే ద్రౌపదీదేవికి తెలియజేయవలసిందిగా ధర్మరాజును ఆజ్ఞాపించాడు శ్రీకృష్ణ భగవానుడు. ధర్మరాజు పరిపరి విధాల శోకిస్తూ శ్రీకృష్ణ భగవానుతో ఇలా అన్నాడు. నా అర్జునుడు నీవు లేని సమయంలో పద్మవ్యూహం పన్ని మూకుమ్మడిగా దాడి చేసి అభిమన్యుని సంహరించారు. ఇంకా ఆ శోకం నుండి బయటపడనే లేదు. ఈ విషాదం నుండి తేరుకునే లోపునే అశ్వత్థామ ధర్మయుద్ధంలో ఎలాగూ గెలవలేమని గ్రహించి అధర్మానికి పాల్పడ్డాడు. అర్ధరాత్రి వేళ గాఢ నిద్రలో ఉన్న పాండవ పక్షానికి సంబంధించిన బంధువులు మరియు మిత్రులను, ఉప పాండవులను ధృష్టద్యుమ్నుని నిద్రలోనే సంహరించాడు అని తన మనసులోని బాధను శ్రీకృష్ణ భగవానునికి వివరించాడు.
ద్రౌపదీదేవి బిగ్గరగా రోదిస్తూ తన బిడ్డలకు అప్పుడే ఈ భూమి మీద నూకలు చెల్లిపోయాయా అని పలు పలు విధాలుగా రోదిస్తూ ఆ శిబిరాన్ని చేరుకున్నది. అక్కడ తన బిడ్డలను చూసి ఎంతగానో విలపిస్తూ ఇలా అన్నది: ఎన్నో కష్టాలను జీవితంలో ఎదుర్కొన్నాను, అవమానాలను పొందాను, ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకొని వీరులైన ఐదుగురు బిడ్డలను కన్నాను. కురుక్షేత్ర యుద్ధంలో పొందిన విజయానికి సంతోషిస్తూ అలాగే తండ్రులతో కలిసి ఉప పాండవులు వృద్ధిలోకి వస్తారని ఎన్నో కలలు కన్నాను. ఇక జీవితాంతం సుఖంగా జీవించవచ్చు అని మిక్కిలి సంతోషించాను. కానీ రాత్రికి రాత్రి దుష్ట అశ్వత్థామ అధర్మ యుద్ధం చేసి చిన్నారి బిడ్డలను నిద్రలోనే సంహరించాడు. తన చిన్నారి బిడ్డలను సంహరించడానికి ఆ దురాత్మునికి చేతులెలా వచ్చాయి అని పరిపరి విధాలుగా ధర్మరాజుతో క్రోధంగా ఇలా అన్నది: మీరు వెంటనే భీమసేనుని పంపి అశ్వత్థామ ఎక్కడ ఉన్నా పట్టి తేవలసిందిగా నేను కోరుతున్నాను. లేనిచో తాను అగ్ని ప్రవేశం చేస్తానని ధర్మరాజుతో చెప్పగా ధర్మరాజు ద్రౌపదితో, యుద్ధంలో క్షత్రియులు రాజులు మరణించడం సహజం కదా, నీవు ఇంతగా శోకించవద్దు అని చెప్పగా ద్రౌపది అశ్వత్థామ తలలో ప్రకాశించే దివ్యమణితో సహా తెచ్చి పట్టి ఇవ్వవలసిందిగా కోరింది. కానీ కల్కి చలనచిత్రంలో ఈ విధంగా లేదు. అశ్వత్థామ నుదుటున మణి ఉన్నట్టు చూయించారు. ఇది చాలా తప్పు, ఇది చాలా పొరపాటు. అశ్వత్థామకు పుట్టుకతోనే శిరస్సుపై దివ్యమణి ఉంటుంది. అతనికి ఎప్పుడు శిరోజాలంకారంగా ఆ దివ్యమణి ప్రభాసిస్తూ ఉంటుంది. అతడు శివాంశ సంభూతుడు. అతని శక్తులన్నీ ఆ దివ్యమణిలోనే ఉంటాయి. కాబట్టి ఆ దివ్యమణితో సహా అశ్వత్థామను పట్టి తేవలసిందిగా ద్రౌపదీదేవి ఆజ్ఞాపించింది. ఈ విషయం మనకు మహాభారతం సౌప్తిక పర్వం ద్వితీయాశ్వాసంలో చాలా విపులంగా వివరింపబడి ఉన్నది. కానీ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ చలనచిత్రంలో విషయాన్ని వక్రీకరించి తప్పుగా చూయించారు. ఇలా మన ఇతిహాసాలను వక్రీకరించి ప్రజలను తప్పు ద్రోవ చూపించడం మంచిది కాదు. కావున మనమందరము మన పురాణాలను ఇతిహాసాలను క్షుణ్ణంగా చక్కగా చదివితే తెలుస్తాయి. మహాభారతము శ్రీ వేదవ్యాస భగవానుచే యథావిధంగా రచించబడినది. ఇంకా మనము మన పురాణాలను ఇతిహాసాలను చదివితే మనకు అందులో తప్పులు మరియు నిజానిజాలు తెలుస్తాయి. ఇక విషయానికి వస్తే అశ్వత్థామను పట్టి బంధించడం తప్ప వేరే మార్గం లేదని ద్రౌపదీదేవి చెప్పగా ధర్మరాజు నకులుడిని గుర్రాలను రథాన్ని సిద్ధం చేయమని చెప్పి భీమసేనుని వాయువేగంతో వెళ్ళి అశ్వత్థామ ఎక్కడ ఉన్నా పట్టి తేవలసిందిగా ఆజ్ఞాపించాడు. అన్న ఆజ్ఞాపించిన తడువుగానే భీమసేనుడు వాయువేగంతో కురుక్షేత్రం వైపుకు వెళ్ళాడు. అక్కడ అశ్వత్థామ గురించి ప్రజలను విచారించగా అతడు హస్తినాపురం వైపు వెళ్ళాడని, అక్కడ నుండి గంగా తీరం వైపు వెళ్ళి వ్యాస భగవానుని ఆశ్రమానికి వెళ్లడం చూచామని పురజనులు భీమసేనునికి విన్నవించారు. భీమసేనుడు వాయువేగంతో గంగా నదీ తీరం వైపు వ్యాస భగవానుని ఆశ్రమం దిశగా వాయువేగంతో తరలి వెళ్ళాడు. మరి భీమసేనుడు అశ్వత్థామ ఉనికిని కనుగొన్నాడా, పట్టి బంధించాడా?
అనే ఉత్కంఠభరితమైన మరికొన్ని ఆసక్తికరమైన విశేషాలను మన రాబోయే వీడియోలో తెలుసుకుందాం. ప్రతి వీడియోను మొదటి నుండి చివరి వరకు ఆసాంతం వినండి. జరిగిన విషయాలు మనకు వాస్తవాలు తెలుస్తాయి. మన పురాణాలు మనకేం చెబుతున్నాయి, కానీ మన దర్శకులు వాటిని ఎలా వక్రీకరిస్తున్నారు అన్న విషయాలు మనకు తెలుస్తాయి. భగవద్భక్తులందరూ ఎంతో విశేషంగా మన వీడియోలను ఆదరిస్తున్నారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మన రాబోయే వీడియోల్లో మరిన్ని మంచి విషయాలను మనం తెలుసుకుందామని, వాస్తవాలను గ్రహిద్దామని, అలాగే తననే నమ్ముకొని ఉన్న పాండవులను శ్రీకృష్ణ భగవానుడు అనుక్షణము వెన్నంటి ఉండి ఘోర ప్రమాదాల నుండి, అపాయాల నుండి వారిని కాపాడుతూ, వారిని ప్రోత్సహిస్తూ, వారికి హితవచనాలు చెబుతూ వారిని వెన్నంటి ఉండి కాపాడుతూ ఉన్నాడు. అలాగే మనను కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడు నిరంతరము మనల్ని కాపాడాలని వేడుకుంటూ లోకా సమస్తాన్ సుఖినో భవంతు. ఓం నమో భగవతే వాసుదేవాయ.